హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే వేస్తున్న వీడియో అయితే చూడండి. నేనైతే ఇక్కడ చేసిన తర్వాత ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నా. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా బాబు అయితే కారం కారం అనుకుంటేనే ఇంకా మస్తు అయితే తిన్నాడు. నేనైతే తింటున్నా, టేస్ట్ ఎలా ఉందో అని చూస్తున్నా. ఫస్ట్ అయితే మా బాబుకి అయితే పెట్టిన. నా వీడియోకి అయితే ముందుగా అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, ఓకేనా? మీరు కనుక ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? నచ్చితే షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి, ఓకేనా? మరి ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఏ విధంగా చేసిన అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ బాండి పెట్టుకున్నా, తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ రెండు కోడిగుడ్లు అయితే చేస్తున్నా వేస్తున్నా. యాక్చువల్గా నేను నాలుగు కోడిగుడ్లతో అయితే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేసిన. ఫస్ట్ అయితే నేను రెండు కోడిగుడ్లు మాత్రమే కొట్టి అయితే పోసుకుంటున్నా బాండీలో. నాలుగు ఒకేసారి వేస్తే కొంచెం బాగుంటుంది, ఆమ్లెట్ లాగా రాదనేసి నేను రెండు మాత్రమే వేస్తున్నా ఫస్ట్ అయితే. తర్వాత మిగతా రెండు అయితే వేసు వేసుకుంటా. ఇంకా దీని మీద అయితే ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఒకసారి ఈ ప్లేటు బాండి మొత్తం అయ్యేటట్లయితే ఈ విధంగా ఒకసారి అయితే కళ్ళ తిప్పుకోవాలి. ఇంకా మరీ చప్పగా ఉంటుందని కొంచెం ఉప్పు కారం అయితే మీదంగా అయితే కొంచెం వేసుకున్నా, జస్ట్ చిటికెడు మాత్రమే వేసుకున్నా అండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది ఆమ్లెట్ రాగా అయితే రాలేదు, కొంచెము ముద్దలాగా అయితే అయింది కదా, ఏం పర్లేదు, అయినా ఏం కాదండి. నేను యాక్చువల్గా పెన్నం పెట్టింటే ఆమ్లెట్ టైప్ అయితే వస్తుండే, నేను బాండి పెట్టినందుకు ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇంకా తర్వాత ఈ రెండు గుడ్లను కూడా ఈ విధంగా అయితే చేసుకున్నా. తర్వాత నూనె కొంచెం నూనె పోసుకొని పోపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకున్నా. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది కోడిగుడ్డు ఎల్లిపాయ కారము, అందుకోసమని సన్నగా పొడుగు అయితే కట్ చేసుకున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అది ఉల్లిగడ్డల ఆలోపు అయితే మగ్గుతుంటుంది. ఆలోపు అయితే నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు పెద్ద పెద్దగా అయితే కట్ చేసుకున్నా. తర్వాత ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఇట్లా మిక్సీ అయితే పట్టుకున్న, కారం కూడా వేసుకొని మూడు మిక్సీ అయితే పట్టుకొని చూపిస్తున్నా. ఇందాక అయితే చూసిండ్రు కదా. తర్వాత ఉల్లిగడ్డ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా.
ఇంక ఇప్పుడు ఉల్లిగడ్డలు, కారము, ఎల్లిపాయలు మూడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కారం అయితే వేసుకుంటున్నా. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆమ్లెట్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లనే వేసుకుంటే ఏం కాదండి, కాకపోతే కొంచెం పెద్దగా అవుతుందని నేనైతే మళ్ళీ చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు బాండీలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కారం అయితే పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు బాండీలు అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చూసుకోవాలి, సరిపోకుంటే వేసుకోవాలి. ఫైనల్గా అయితే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే అయిపోయిందండి. లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూసిరా, చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా, ఎట్లొస్తుంది ఏమనుకున్నా కానీ చాలా చాలా బాగా వచ్చింది. నేనైతే ఇంకా మా బాబుకు చేయంగానైతే ఇంకా పెట్టిన, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా బాబు కారం కారం అనుకుంటేనే ఇంకా బాగా తిన్నాడు. అసలు యాక్చువల్గా వేరే కూరలు తిన్నాడు వాడు, కొంచెం టేస్ట్ ఉంటేనే అది ఎంత కారం ఉన్నా తింటాడు. అలాంటిది కోడిగుడ్డు ఎల్లిపాయ కారము కారం ఉన్నా కానీ తిన్నాడు. ఇంకా నేను కూడా అయితే తిన్నా, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీరు కనుక తప్పకుండా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.